సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్నో సంక్షేమ పథకాలకు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు ఆద్యులని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకుని రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్, జిల్లా టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్తో కలిసి నెల్లూరు మినీ బైపాస్లోని తెలుగుదేశం కార్యాలయంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. జిల్లా టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్తో కలిసి పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, దేశ రాజకీయాల్లో పరిచయం అక్కరలేని పేరు ఏదైనా ఉందంటే అది ఎన్టీఆర్ అనే మూడు అక్షరాలేనన్నారు. తెలుగుదేశం పార్టీతో బడుగు, బలహీన వర్గాలకు రాజకీయ ప్రాధాన్యత పెరిగిందన్నారు. తెలుగువారి ఆత్మగౌరవం కోసం పార్టీ పెట్టి తొమ్మిది నెలల వ్యవధిలో అధికారంలోకి వచ్చిన ఘన చరిత్ర ఆయనదన్నారు. ఎన్టీఆర్ ప్రారంభించిన తెలుగు గంగా ప్రాజెక్టు కొన్ని లక్షల ఎకరాలకు నీరు అందిస్తుందని చెప్పారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా చంద్రబాబు సంక్షేమ, అభివృద్ధి రెండింటినీ సమంగా చేస్తూ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నారన్నారు. తాతకు మించి ప్రజలకు సేవ చేయాలన్న తలంపులో నారా లోకేష్ ముందుకెళుతున్నారు. ఎన్టీఆర్ స్థాపించిన పార్టీలో సేవకులుగా పనిచేయటం గర్వకారణమని, ఎన్టీఆర్ నినాదమైన ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయంను అందరూ పాటించాలని కోరారు. అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ, తెలుగు జాతికి కీర్తిని తెచ్చి తెలుగు వారందరికీ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చిన మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు అని అన్నారు. సినీ రంగంలోనే కాక నిజ జీవితంలో కూడా నిజమైన నాయకుడిలా నిలబడ్డ వ్యక్తి ఎన్టీఆర్ అన్నారు. రంగులు పూసుకునే వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చే వచ్చారని, ఎన్టీఆర్ను హేళన చేశారని, కానీ ఆయనే తెలుగు రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్నే మార్చేశారని గుర్తు చేశారు. ఆడబిడ్డలకు ఆస్తిలో సమాన హక్కు, పేదలకు కూడు గూడు గుడ్డ వంటి సంస్కరణలు తెచ్చిపెట్టారన్నారు. నవ్యాంధ్రప్రదేశ్లో కోటికి పైగా ప్రజలు అన్న ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు తీసుకున్నారని చెప్పారు. నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ, ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన పథకాలని అందరూ కొనసాగించారని, ఎన్టీఆర్ రాజకీయ వారసుడిగా చంద్రబాబు ఆంధ్ర రాష్ట్రాన్ని గాడిలో పెట్టారన్నారు. ఎన్టీఆర్ అనే వ్యక్తి యుగ పురుషుడని, కోటి సభ్యత్వాలను ఆయన మనవడు నారా లోకేష్ ఎన్టీఆర్కు అంకితం చేశారన్నారు. టీడీపీను లేకుండా చేస్తామని ఎంతోమంది ప్రగల్భాలు పలికి చివరికి ఏమీ చేయలేకపోయారని గుర్తు చేశారు.
ఈరోజు ఎన్టీఆర్ అనే మూడు పదాలు రాష్ట్రం కాదు, మన దేశం కాదు, ప్రపంచం అంతా ఎన్టీఆర్ అంటేనే ప్రతి ఒక్కరూ తెలుగు జాతికి ఆ మూడు పదాలు ఎన్టీ రామారావు అటువంటి మనిషి మన తెలుగు జాతిని రాష్ట్రాలు, దేశాలు, ప్రపంచం అంతా కూడా తెలుగు జాతిని తీసుకుపోయిన మనిషి. ఈరోజు తెలుగు గంగ అనే ఇరిగేషన్ ప్రాజెక్టు ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టిందే ఈరోజు పూర్తి చేశారు. మీ అందరికీ తెలుసు కూడా ఎన్ని ఎన్ని లక్షల ఎకరాలు ఈరోజు ఆయకట్టు కింద నీళ్లు ఇవ్వగలుగుతుంది ఈరోజు గవర్నమెంట్. అట్నే రెండు కేజీల బియ్యం, ఇటువంటి పథకాలన్నీ ఆ రోజు అతను మొదలుపెట్టిన పథకాలే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రులు, ఆయన చేసిపోయినవన్నీ కూడా దానికంటే కూడా ఎక్కువ చేయాలా. ఆయన ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ తొమ్మిది నెలల్లో ఈ పార్టీని స్థాపించి తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అటువంటి పార్టీని ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకుపోతున్నాడు. సంక్షేమము, అభివృద్ధి ఈ రెండు పదాలే ముఖ్యంగా ఈరోజు ఈ పరిస్థితుల్లో రాష్ట్రంలో మీరు చూస్తున్నారు. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కానీ ఈ రెండు మెయిన్ పెట్టుకొని మన చంద్రబాబు నాయుడు గారు సంక్షేమంతో పాటే అభివృద్ధి ఉండాలా, ప్రజలు సంతోషంగా ఉండాలని ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ముందుకు నడిపిస్తున్నాడు. ఇంకోటి కూడా చెప్పాలా, మన మనవడు ఎన్టీ రామారావు గారి మనవడు వాళ్ళ తాత ఎంత చేశాడో మనవడు కూడా దానికి మించి ప్రజలకి సేవ చేయాలని అతను కూడా ఈరోజు ముందుకు నడిపిస్తున్నాడు పార్టీని లోకేష్ గారు. అట్లే ఈరోజు మనందరం కూడా సంతోషపడాలా, ఇటువంటి పార్టీలో మనమందరం ఉండామని ఆయన స్థాపించిన పెద్ద ఆయన స్థాపించిన పార్టీలో ఈరోజు మనందరం ఉన్నాము. సేవకులుగా పనిచేయడం, ఆయన చెప్పినట్టు ఒక ఇది చెప్పుకొచ్చాడు ఆ రోజుల్లో ప్రతి ఒక్కరు అనేది ప్రజలు
ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేది ఈరోజు కూడా అదే నినాదాల మీద నడవ నడవాల మనందరం కూడా.
దేవాలయం. ప్రజలే దేవుళ్ళు. దేవుళ్ళు.
ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం. ఈరోజు మన జిల్లా అధ్యక్షుడు అజీజ్ గారు, నూడా చైర్మన్ మన శ్రీనివాసరెడ్డి గారు, ఎక్స్ మేయరు మన అనురాధ గారు అందరూ ఈరోజు ఈరోజు ఉండడం మనతోటే చాలా సంతోషం.
స్వర్గీయ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా రక్తదానం మన జిల్లా అధ్యక్షులు అజీజ్ గారి ఆధ్వర్యంలో జరగటం, దానికి నారాయణ గారు నిన్నే అందరూ చెప్పడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా అజాత శత్రువు, ఒక మంచి వ్యక్తి మన వేమిరెడ్డి ప్రభాకర్ గారు రావటం నిజంగా ఎన్టీ రామారావు గారి మనసు ఎంత, ఆయన మనసు ఎంత మంచిదో అంత మంచిది మన ప్రభాకర్ రెడ్డి గారు. నిజంగా నేను చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ అభిమాని. ఎన్టీఆర్ అభిమాని అయినా కూడా ఎనభై మూడులో ఆయన పార్టీలో లేకపోయిన దానికి నేను చాలా బాధపడుతున్నాను. మరి రెండు వేలలో వచ్చాను. ఎన్టీ రామారావుతో సాన్నిహిత్యం లేకపోయినా వాళ్ళ అబ్బాయి నందమూరి బాలకృష్ణతో అత్యంత సాన్నిహిత్యం ఏర్పడింది. ఈ రాష్ట్రంలో ఎవరికి లేనంత సాన్నిహిత్యం నాకు ఉండటం నా అదృష్టంగా నేను భావిస్తున్నా. అదే రకంగా ఈరోజు ఎన్టీ రామారావు గారు పెట్టిన అన్ని పథకాలు, ఆరు దోవతి చీర, రెండు రూపాయల కిలో బియ్యం, అదే రకంగా పేదవాళ్ళకి ఇల్లు, అదే చూసి కాపీ రాజశేఖర్ కానీ ఎవరైనా ఆయన చూసి కాపీ, ఏ సంక్షేమం చేసినా ఎన్టీఆర్ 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 ఆయన చూసి చేసింది. ఆయన తరహాలో ఆయన వారసుడిగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఈ రాష్ట్రం విడిపోయినా రెండు వేల పద్నాలుగులో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఈనాడు ఒక బ్రహ్మాండంగా ఆంధ్ర రాష్ట్రం నడిపిస్తున్నాడు ఎన్టీ రామారావు. ఆయన ఒక యుగ పురుషుడు. ఎన్టీ రామారావు ఒక యుగ పురుషుడు. ఈరోజు ఆయన మనోడు లోకేష్ గారు ఆయనకి కోటి సభ్యత్వాలు ఆయనకి అంకితం చేశాడు ఈనాడు. అటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీని ఎవరేం చేయలేరు. మహామహా వాళ్ళు ఒకప్పుడు రాజశేఖర్ అన్నారు, రాజశేఖర్ గారు ఈ పార్టీని ఏం చేస్తున్నారో చూడమని. లాస్ట్కి ఆయనకి ఏమైంది అందరికీ తెలుసు. అదే మాట విర్రవీగాడు సభలో, ఒక కౌరవ సభలాగా జగన్మోహన్ రెడ్డి. లాస్ట్కి ఏమయ్యాడో తెలియదు వీళ్ళకి తెలియదు. ఒక దేవుడు స్థాపించిన పార్టీ ఈ పార్టీ. ఈ పార్టీని ఏది చేసినా సర్వనాశనం అయిపోతామని ఇప్పుడు అర్థమైంది. అందుకే ఈరోజు రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులో ఉన్నా దీన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి అందరూ తోడుగా ఉండాలి. ఎన్టీ రామారావు ఆయన ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. అదే రకంగా ఆయన వారసుడు బాలకృష్ణ గారు, ఎన్టీ రామారావు గారు అరవై సంవత్సరాలకు ఆపేసి రాజకీయాలకు వచ్చినా మధ్య మధ్య నటించినా ఆయన వారసుడు అరవై దాటినా ముప్పై ఏళ్ల వయసులాగా ఈరోజు అన్ని హిట్లు చేస్తున్నాయంటే అది ఎన్టీ రామారావు అది వాళ్ళ తండ్రి ఆశీస్సులు అని చెప్పి తెలియజేస్తూ ఈ పార్టీకి ఎన్టీఆర్ ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఈ పార్టీని నలభై ఏళ్ల పాటు ఎవడేం చేయలేడని చెప్పి కూడా మనం చేస్తున్నాం.
అందరికి నమస్కారం. ఈరోజు తెలుగు జాతికి కీర్తి తెచ్చిన మహానుభావుడు, తెలుగు వారికి ప్రపంచం మొత్తంలో గుర్తింపు తెచ్చిన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. సినీ రంగంలోనే కాకుండా నిజ జీవితంలో నిజమైన నాయకుడిగా నిలబడిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. రాజకీయాల్లో రాగానే ఆయన్ని హేళన చేశారు అందరూ. రంగులు పూసుకుని ఆయన వస్తున్నాడు, ఇదేదో తెరపైన హీరో అనుకుంటున్నారు అని చెప్పి. కానీ దేశం మొత్తంలో రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆడబిడ్డలకి ఆస్తిలో సగభాగం ఇవ్వాలి అని రిఫార్మ్స్ తెచ్చారు. ఒక రాష్ట్రం బాగుపడాలంటే ముందు అక్కడ ఉండే ప్రజలకి భోజనము, నెత్తిన నీడ, కట్టుకోవడానికి బట్టలు కావాలని ఒక ఆశించి దాన్ని రిఫార్మ్స్ని తెచ్చిన వ్యక్తి. తాటాకుల్లో ఉంటున్నారు, పక్కా గృహాల్ని నిర్మించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మన పరిస్థితులు అగ్రికల్చర్ బేస్ పైన ఉన్నా ఆ రోజుల్లో సరైన డ్యామ్స్ లేక అగ్రికల్చర్ వర్షాలు పడితేనే ఎక్కువ చేసేవాళ్ళు. అటువంటి టైంలో కానీ డ్యామ్స్ని క్రియేట్ చేసిన వ్యక్తి. ఈరోజు అటువంటి మహానుభావుడు పెట్టిన పార్టీలో ఈరోజు మేమున్నాము. నాలుగు దశాబ్దాలు అయినా ఈరోజు నిన్న కోటికి పైగా ప్రజలు ఇది ఈ యొక్క నవ్యాంధ్రప్రదేశ్లో నవ్యాంధ్రప్రదేశ్లో కోటికి పైన ప్రజలు ఈ తెలుగుదేశం పార్టీతో ఉంటాము, అన్న ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీతో మేము ఉంటాము అని చెప్పి ఈరోజు కోటికి పైన సభ్యత్వాలు నమోదు చేసుకొని ఒక కొత్త రికార్డ్ని సృష్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఈరోజు మా ప్రియతమ నాయకులు నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ బ్లడ్ క్యాంప్ స్టార్ట్ చేయడం, మరి ఎన్టీ మన నారాయణ గారు ఆయన ఊర్లో లేకపోయినా ఆయన నియోజకవర్గం నుంచి అందరికి చెప్పి ఈరోజు రక్తదానాన్ని ఏర్పాటు చేసింది కానీ నారాయణ గారు, ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ రాష్ట్రంలో అందరికీ తెలియచేస్తున్నాం, ఈ పార్టీ అన్న ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ, దీని మూలాలు, దీంట్లో ఉండే ఎథిక్స్, దీంట్లో ఉండే ఫౌండేషను, ప్రతి ఒక్క కార్యకర్త దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అంటే అన్న ఎన్టీ రామారావు ఆశయాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈరోజు ప్రత్యేకంగా వచ్చిన దానికి ఎంపీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.